హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజైతే మనం చేసుకోబోయే రెసిపీ మామిడికాయతో పులిహోర అండి. chintapandu pulihora చేసుకుంటాం, అలాగే nimmakaya pulihora చేసుకుంటాం. ఇలా మామిడికాయలు దొరికే కాలంలో మామిడికాయ పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మామిడికాయలు దొరికే సీజన్ కదండి, ఇలాంటి టైంలో మామిడికాయతో పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. స్పైసీగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ వరకు బియ్యం పోసుకోవాలి. బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి రెండు మూడు విజిల్ వేయించుకోవాలండి. ఈ మామిడికాయ పులిహోర దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా క్విక్గా రెడీ అయిపోద్ది. విజిల్స్ వచ్చేసినాయండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత ఇలా రైస్ తీసుకుని దీనిలో పసుపు వేసుకోండి. పసుపు రైస్ కడిగినప్పుడైనా వేసేసుకోవచ్చండి, నేను వేయలేదు కనుక ఇప్పుడు వేస్తున్నాను. మూడు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోండి. దీనిలో వేసుకుని ఒకసారి కలిపి దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలా అయితే బేగా చల్లారుతుంది కదా. ఇదంతా కూడా ఒక ప్లేట్లో వేసేసుకుని మొత్తం అంతా బాగా చల్లార్చాలండి. ఇప్పుడే మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రైస్ పొడిగా ఉంటేనే పులిహోరకి బాగుంటుందండి. ఇలా కలిపిన తర్వాత మనం దీనిలో మామిడికాయ గుజ్జును కలుపుకోవాలండి. నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నాను. మనం తీసుకున్న గ్లాసు బియ్యానికి ఈ రెండు మామిడికాయలు పడతాయి ఈ సైజులో. వీటిని శుభ్రంగా తొక్కలు పీల్ చేసేసి ఇలా కోరుకోవాలండి, మిక్సీ చేయకుండా. ఇలా కోరితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కోరిన మామిడికాయ తురుముని ఈ రైస్లో వేసేసి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుము అంతా కూడా రైస్కి బాగా పట్టాలండి. అలా అయితేనే పులిహోర పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఈ పులిహోరని చేసుకోవడం చాలా ఈజీ అండి, కర్రీ కంటే కూడా బేగా అయిపోతుంది. వెజిటేబుల్స్ ఏమి ఇంట్లో లేనప్పుడు ఇలా మామిడికాయ ఉంటే కనుక పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. ఇలా కలిపిన రైస్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు మనం దీనికి తాలింపుని ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. మనం తీసుకున్న గ్లాస్ రైస్కి హాఫ్ కప్ పల్లీలు అయితే సరిపోతాయండి. ఈ పల్లీలు కొద్దిగా కలర్ మారేంత వరకు లోపల వరకు మీడియం ఫ్లేమ్లో వేపాలండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతాయి. వేగిపోనియండి. ఇవి ఒక గిన్నెలో తీసేసుకుని మనం పక్కన పెట్టుకున్న పులిహోరలో ఇవి కలిపేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ శనగ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది వరకు పచ్చిమిరపకాయలు, రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. వద్దు స్పైసీ వద్దనుకునే వాళ్ళు పచ్చిమిర్చి కొద్దిగా తగ్గించి వేసుకోండి. మాకైతే స్పైసీ ఎక్కువ వేసామండి. అలాగే మూడు ఎండుమిర్చి కూడా ఇలా తుంచి వేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత గ్యాస్ని అయితే కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే పప్పులు మాడిపోతాయి. దీనిలో ఇంగు వేసుకోవాలండి ఒక హాఫ్ స్పూన్ వరకు. ఇలా ఇంగు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా వేగినాయి కదండి. ఇవి మనం పక్కన పెట్టుకున్నాం కదా పులిహోర రైసు, దానిలో వేసేయాలి. ఇలా తాలింపులన్నీ వేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ తాలింపులు కలపడంలోనే పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బాగా కలపాలి. ఇలా చెక్క అట్ల కాడతో కలిపితే రైస్ అనేది విరిగిపోకుండా బాగుంటుందండి, పలుకు పలుకుగా ఉంటుంది. లేదంటే చేతితో కలిపినా కూడా చాలా బాగుంటుంది. ఈ పులిహోర చేసుకోవడం చాలా ఈజీ అండి. పులిహోరని ఇలా వండుకుంటే నచ్చలేదనే వాళ్ళే ఉండరండి, అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలపాలి. మా ఇంట్లో వాళ్ళకైతే కనుక పులిహోర అంటే చాలా ఇష్టం అండి. మా చిన్నప్పుడైతే కనుక మా అమ్మ ఈవినింగ్ చేసేదండి పులిహోర. ఈవినింగ్ డిన్నర్కి తినేసి మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్కి కూడా అదే తినేవాళ్ళం అండి, చాలా బాగుండేది. ఇంతేనండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. స్పైసీగా పుల్ల పుల్లగా. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.